నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పింగిల పుంజు, ప్లస్ ఇక్కడ వాటర్ తాగుతుంది కదా ఈ పెట్ట. ఇవి రెండు కూడా భీమవరం సంబంధించినవి అండి. ఈ పెట్ట, ఈ పింగుల పుంజు. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు పది నెలలు. చూడండి ఎలా ఉందో. ఈ జత మాత్రం అమ్మడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఒకటే తల్లికి పుట్టినాయి, రెండు ఎప్పుడైనా కలిసి ఉంటాయి కాబట్టి రెండింటిని ఒకటేసారి అమ్ముదాం. ఇవి రెండు బాగా కలిసి ఉంటాయి ఎప్పుడైనా. చిన్నప్పటి అంతే. వీటి బ్యాచ్ మొత్తం నలభై ఉండే, నలభై అమ్మేశాను. ఇవి రెండు ఎందుకో ఆగిపోయినాయి. సో ఇప్పుడు ఇవి రెండు అమ్మే అవసరం కూడా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే తెలంగాణకి ఆంధ్రకి రెండింటికైతే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. తెలంగాణకి ఆంధ్రకి ఒకటైతే ఇవ్వడం కుదరదు. ఈ మేలు ఫీమేల్ రెండు తీసుకోవాలి. ఎందుకంటే ఇవి రెండింటిని విడదీయడం నాకు ఇష్టం లేదు, అందుకోసమని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్, ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. ఇవి రెండు కూడా భీమవరం అండి, మెట్టవాటాలు, మంచి లైన్ ఇవి రెండు. ఇవి రెండింటి ప్రైస్ వచ్చేసి ఎంత అంటే పదమూడు వేలు జతకి, పదమూడు వేలు. ఈ మేలు ఫీమేల్ రెండు కలిపి జతకి పదమూడు వేలు. ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉంది. మీరే స్వయంగా వచ్చి తీసుకోపోతానన్నా పర్లేదు, ఇస్తాము, అట్లేం లేదు. మాది ఎక్కడంటే తెలంగాణ స్టేట్ హన్మకొండ డిస్టిక్ కాజీపేట మండలు. తెలంగాణ స్టేట్ హన్మకొండ డిస్టిక్ కాజీపేట మండలు. జతకు వచ్చేసి పదమూడు వేలు. ఈ పుంజు అక్కడ కనిపిస్తున్న అక్కడ కనిపిస్తున్న పెట్ట, ఆ పుంజు ఈ పెట్ట రెండు కలిపి జతకి పదమూడు వేలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఆంధ్రకి తెలంగాణకి అయితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. మంచి లైన్. ఆల్రెడీ ఇది ఒకసారి అయితే ఎగ్స్ కూడా పెట్టింది. ఇప్పుడు సెకండ్ టైం ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉంది. ఫస్ట్ టైం అయిపోయింది, సెకండ్ టైం పెట్టడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్కి అయితే కాల్ చేయకండి, ఎందుకంటే అందరికీ టైం విలువైందని మరీ మరీ ఎప్పుడు చెప్తున్నాను. టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మంచి హెల్తీగా ఉన్నాయి, మంచి లైన్ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి.